ఈనాటి ధ్యానం కొరకు రూతు గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం. ఆమె అత్తయ్య అయిన నయోమి, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నేను నీ కొరకు విశ్రాంతి విచారించవలసిన దాన్ని కదా. ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి. నీకు మేలు కలుగునట్లు. చదువుబడిన వాక్య భాగాన్ని ధ్యానించినట్లయితే రూతుతో తన అత్తయ్య అయిన నయోమి మాట్లాడుతున్న మాటలు, నా కుమారి, నీకు మేలు కలుగునట్లు నిన్ను గూర్చి నేను విచారించవలసిన దానను. అన్నీ తానే అనుకొని తన తల్లిదండ్రులను విడిచి, తన జన్మభూమిని విడిచి, తానెరుగని జనమునొద్దుకు వచ్చినటువంటి రూతుతో తన అత్త అయిన నయోమి మాట్లాడుతుంది. అన్నీ వదులుకున్నావు, అన్నీ నేనే అనుకొని, సర్వస్వము నేనే అనుకొని నాతో కూడా వచ్చుటకు నీవు ఇష్టపడ్డావు. అన్నీ నేనే అనుకున్నావు, సర్వము నేనే అనుకున్నావు, నాతో కూడా వచ్చుటకు నీవు ఇష్టపడ్డావు. కనుక నీకు మేలు కలుగునట్లు నిన్ను గూర్చి నేను విచారించవలసిన దానను అంటుంది. అని తనకు మేలు కలగటానికి తానేం చేయాలో, ఏది చేస్తే తను మేలు పొందుతుందో, ఎవరి పొలంలోకి వెళ్ళాలి, ఎక్కడ పరిగె ఏరుకోవాలి, తానేం చేస్తే మేలు పొందుతుంది ఆ పొలంలో, ఇదంతా నయోమి తన కోడలతో చెప్పింది. అమ్మా, సర్వము నేనే అనుకున్నావు, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టావు, నీ జన్మభూమిని విడిచిపెట్టావు, నీ వెరుగని జనమునొద్దకు నీవు వచ్చేసావు. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. నీవు నివసించు చోటనే నేను నివసిస్తాను, నీవు మరణించిన చోటే నేను మరణిస్తాను. మరణం తప్ప ఏది నిన్ను నన్ను వేరు చేయకూడదని ఒక నిబంధన కలిగి నాతో కూడా ఉండటానికి, సర్వము నేను అనుకొని నాతో కూడా ఉండటానికి నీవు వచ్చావు కనుక నిన్ను గూర్చి నేను నీకు మేలు కలుగునట్లు నిన్ను గూర్చి విచారించవలసిన దాను. అవునండి, ఒక సమర్పణ, ఒక త్యాగం, ఒక అంకిత స్వభావం కలిగినటువంటి ఏ వ్యక్తినైనా, ఏ వ్యక్తికైనా దేవుడు మేలు కలుగు చేసే మార్గాన్ని ఉపదేశింపక మానడు. ఒక సమర్పణ, ఒక త్యాగం, ఒక సాక్రిఫైస్, ఒక నిబంధన, అన్నిటినీ వదులుకునేటువంటి త్యాగం. రూతు వలె ఎవరికి ఉన్నా కూడా వారి మేలు విచారిస్తాడు దేవుడు. వారికి మేలు కలగటానికి ఏమిటా అని చెప్పి విచారిస్తాడు. ఒక కోణంలో చూస్తే ఈ నయోమి దైవజనునికి సూచనగా ఉంది. ఒక కోణంలో ఈ నయోమి దైవజనునికి సూచనగా ఉంది. ఈ నయోమి తన ఆత్మీయ బిడ్డ అనుకోండి, కోడలు రూతు. ఆ రూతుతో మాట్లాడుతుంది. ఈ రూతు ఎవరు? నేను ఇప్పుడే చెప్పాను కదా, అన్నిటిని విడిచిపెట్టి వచ్చేసింది. చూడండి, 2వ అధ్యాయం 12వ వచనం, 11వ వచనం.
నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి
నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి
ఇంతకు ముందు నీవు ఎరుగని జనము నొద్దకు వచ్చితివి.
నీ విడిచిపెట్టి నా యొద్దకు వచ్చావు. నీ తల్లిదండ్రులను విడిచి, నీ జన్మభూమిని విడిచి, ఇంతకు ముందు నీవు ఎరుగని జన్మనొద్దకు వచ్చావు. వచ్చేటప్పుడు ఒక సమర్పణతో వచ్చావు. ఆ సమర్పణ ఏంటి? మొదటి అధ్యాయం 16వ వచనం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటకే నేను వచ్చేదను,
అత్తయ్య, నీ వెళ్ళు చోటుకే నేను వస్తాను, నీవు నివసించు చోటనే నేను నివసిస్తాను.
నీవు నివసించు చోటనే నేను నివసించేదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు.
నీవు మృతి పొందు చోటనే
నీవు మృతి నొందు చోట నేను మృతి నొందుతాను, నీవు పాతి పెట్టబడిన చోటే నేను పాతి పెట్టబడతాను.
అక్కడనే పాతి పెట్టబడదు. మరణము తప్ప
మరణం తప్ప ఏది నిన్ను నన్ను
ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంతో కీడు చేయునుగాక.
మరణం తప్ప, మరణం తప్ప ఏదైనా నిన్ను నన్ను విడదీసిన ఎడల, ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంతైనా కీడు చేయునుగాక. మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదు. తన తల్లిదండ్రులను విడిచి, తన జన్మభూమిని విడిచి, తన సర్వాన్ని విడిచిపెట్టి తాను ఎరుగని జనమునొద్దకు వస్తూ తనకు తెలిసిన వారు ఎవరూ లేరు తన అత్తయ్య తప్ప. ఆ నయోమితో, నీ వెళ్ళు చోటుకి నేను వస్తాను, నీవు నివసించు చోట నేను నివసిస్తాను, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు నివసించు చోట నేను నివసిస్తాను, నీవు పాతి పెట్టబడిన చోట, నువ్వు మరణించే చోట నేను మరణిస్తా, నీవు పాతి పెట్టబడిన చోట నేను పాతి పెట్టబడతా. మరణం తప్ప ఏదైనా నిన్ను నా నుండి నన్ను నీ నుండి వేరు చేస్తే యెహోవా ఎంతైనా కీడు కలుగు చేయునుగాక. ఎంత త్యాగం అండి రూతుకి. తానెరుగని జనమునొద్దకు వచ్చేసింది, తానెరుగని జనమునొద్దకు వచ్చింది, తల్లిదండ్రులను విడిచింది, జన్మభూమిని విడిచిపెట్టింది, తానెరుగని జనమునొద్దకు వచ్చింది. వచ్చేటప్పుడు ఒక సమర్పణతో వచ్చింది. ఎవరైతే అన్నీ తాననుకున్నానో మరణం తప్ప ఏది నన్ను ఆమెను వేరు చేయకూడదు. ఒకవేళ వేరు చేస్తే యెహోవా నాకెంతైనా కీడు కలుగు చేయనుగాక. మరణమే వేరు చేయాలి తప్ప ఏది వేరు చేయకూడదు, ఎవరు వేరు చేయకూడదు అని ఒక త్యాగం చేసుకుందని, ఒక త్యాగంతో సమర్పణతో నయోమి దగ్గరికి వచ్చేసింది రూతు. ఈ నయోమి దైవజనునకు ప్రతీకగా ఉన్నాడు, ప్రతీకగా ఉన్నది. రూతు ఒక ఆత్మీయునికి, ఒక ఆత్మీయురాలికి ప్రతీకగా ఉన్నది. ఇలాంటి సమర్పణ కలిగిన, ఇలాంటి త్యాగపూరితమైన మనస్సు కలిగిన, అన్నీ విడిచిపెట్టుకొని సర్వము తానే అనుకున్నా, మరణం తప్ప ఏది ఆ దైవజనుడు నన్ను వేరు చేయకూడదు అనుకుని సమర్పణతో, వైరాగ్యంతో, ఒక త్యాగంతో వచ్చిన ఆ రూతుతో ఆ నయోమి చెప్తున్న మాట, నీకు మేలు కలుగునట్లు నిన్ను గూర్చి నేను విచారించవలసిన దానను. నీకు మేలు కలుగునట్లు నిన్ను గూర్చి నేను విచారిస్తున్నాను. నిజమైన దైవజనుడు తనను వెంబడిస్తున్నా, తనను అనుసరిస్తున్నా, అన్ని తానే అనుకుంటున్నా ఎవరినైనా విడిచిపెట్టేవాడు కాదండి. వారికి మేలు కలుగునట్లు ఒక మార్గోపదేశం చేసేవాడు దైవజనుడు.